ఎచ్చులకు ఎంకన్న చస్తే ఈడవలేక ఇంటిలి పాది చచ్చిండ్రంట. అట్టుంది నా పరిస్థితి ఇప్పుడు. ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చిందో, ఈ సామెతలో ఎచ్చులు పోయిన ఎంకన్నని నేనే, ఈడవలేక సస్తున్నది కూడా నేనే. అసలు ఈ విషయం ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to 64 కళలు. ఈ వీడియో అయితే దసరా ముందుది, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మీలో రీసెంట్గా నేను పెట్టిన వీడియోస్ గమనించిన వాళ్ళల్లో మీకు మన లివింగ్ రూమ్లో చిన్న చిన్న మార్పులు గమనించే ఉండుంటారు. అవును, దసరా హాలిడేస్ టైంలో మేము furniture షాప్కి వెళ్ళి లివింగ్ రూమ్లో అవసరమైనటువంటి furniture ని చూసాము. జస్ట్ చూడటమే కాదు, కొని కూడా ఇంటికి తీసుకొచ్చామన్నమాట. furniture కొన్న కొత్తలో అయితే బాగానే ఉంది. కొత్త ఒక వింత, పాత ఒక రోతలాగా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాము ఇంటికి ఏదో కొత్త వస్తువు రాగానే. కానీ రాను రాను ఏమైందో చెప్తా, అది కూడా చెప్తాను మీకు. ఇదైతే మారతహళ్లిలో ఉన్న నీల్కమల్ స్టోర్ అన్నమాట. ఒక్కటి కొనడానికి వెళ్ళి మూడు కొనుక్కొని వచ్చాము. స్టోర్కి వెళ్ళి చూస్తే మాత్రం ప్రతిదీ కొనేయాలన్నంత అద్భుతంగానే ఉంది. బట్ మనకి ఇంట్లో సర్దుకోవడానికి ప్లేస్ ఉండదు కదా, అందుకని కొనాలనుకున్నవి కొని చూడాలనుకున్నవి చూసి వచ్చేసామన్నమాట. ఇదైతే షోరూమ్ వాళ్ళు మంచిగా ఆఫర్ పెట్టిన డే. వెళ్ళి చూసి కొన్ని మంచిగా అనిపించినవి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నవి అలాంటివి కొనేసి, మనకేం అవసరం ఇంట్లో కూడా అలాంటివి చూసి కొన్ని కొని తీసుకొచ్చాము. ఇంట్లో స్పేస్, బుర్రలో హోమ్ డెకోరింగ్ చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉండాలే కానీ ఇక్కడ మాత్రం ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్కటి అద్భుతంగా ఉన్నాయన్నమాట. చూసిన ప్రతిదీ కొనేయాలనిపించింది. ఆ రెండిటితో పాటు పర్సులో డబ్బులు కూడా ఉండాలి, ఇవేం ఊరికే రావు కదా. ఒక కొత్త ఇల్లు కట్టుకొని ఆ ఇంటిని బయట లాన్ నుంచి living room, bedroom, dining hall, kitchen ఇవన్నీ ఎలా డెకరేట్ చేసుకోవాలి అని వెళ్తే కనుక మనకు కావాల్సినవన్నీ ఒకే ప్లేస్లో దొరికితే ఎలా ఉంటుందో అలా ఉంది ఈ షాప్. చూడంగానే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి ఇవన్నీ. నాకు బాగా నచ్చినవి ఏంటంటే ఈ క్రాకరీ ఐటమ్సే కాకుండా ఇందాక చూసారు కదా మీరు బుద్ధుడివి, ఆ వాటర్ ఫౌంటైన్ అలాంటివి, నాకైతే అవి చాలా బాగా నచ్చాయి. దివిజ అయితే చూసిందల్లా ప్రతిదీ ఇది కొను అది కొను అని అడుగుతూనే ఉంది. బట్ ఇవన్నీ కొనుక్కొచ్చి పెట్టుకోవడం వరకు బాగానే ఉంటుంది, మళ్ళీ అవి ఎక్కడ పగిలిపోతాయో జాగ్రత్తగా చూసుకోవాలి కదా వాటిని. అక్కడే మనం చాలా టెన్షన్ పడుతూ ఉండాల్సి వస్తుంది అనమాట. ఇంతకీ నేనేం కొన్నానో మీకు చెప్పలేదు కదా. సరే, అది చెప్పే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, దాని పక్కనే అది కొట్టి ఆల్ అని నొక్కితే నేను ఏదైనా కొత్త వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.
అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. 15 ఇయర్స్ నుంచి అనుకుంటూనే ఉన్నాము ఇంట్లో diningtable కొనాలి అని. పెళ్ళైన కొత్తలో అయితే మనం ఊరికే ఇల్లులు మారుతూ ఉంటాం కదా, ఈ diningtable షిఫ్టింగ్ అప్పుడు చాలా ఇబ్బంది పడతాము అని చెప్పి ఒక నీల్ కమల్ ప్లాస్టిక్ ఉంటుంది కదా diningtable, అది తీసుకున్నాము. అదే చాలా ఏళ్ళు మొన్నటి వరకు కూడా అదే యూజ్ చేస్తూ వచ్చాము. ఇప్పుడు కొత్తది కొనాలన్న ఆలోచన కూడా రాలేదు, ఎందుకంటే అది దానికి అలవాటు పడిపోయాము. అది బాగుంది కదా, ఇప్పుడు పాడైపోయినప్పుడు ఎందుకు కొనటము అని చెప్పి చాలా ఏళ్ళు అలా నెగ్లెక్ట్ చేశాము. కానీ ఒకసారిగా furniture షాప్కి వెళ్ళిన తర్వాత మాత్రం చూడంగానే కొనాలనిపించి diningtable తీసుకున్నాము. షాప్కి వెళ్ళి ఏదో ఒక వస్తువు కొనుక్కుందాం అనుకుని రిటర్న్లో 3-4 వస్తువులు కొనుక్కొని రావాల్సి వచ్చింది. ఏంటో చెప్తాను.
All the best Kit, all the best. ఇప్పుడు సామాన్ కొన్నావు, తర్వాత కొత్త ఇల్లు కూడా కొనాలని విష్ చేస్తున్నాను మీకు. ఏం పెట్టుకోవడానికి ఇల్లు కావాలి కదా.
వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, సోఫా కొనడానికి వెళ్ళి దాంతో పాటు ఒక diningtable, ఒక టీపాయ్ అవి కొనాల్సి వచ్చిందనమాట. diningtable అయితే ప్లాన్లో లేదు, నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను కదా అని చెప్పి కిట్టు అది కూడా తీసుకున్నారు. హాల్లో కూర్చొని కొంచెం రిలాక్స్ అవ్వడానికి రిక్లైనర్స్ అయితే బాగుంటుంది అని చెప్పి షాప్కి వెళ్ళి చూసి ఆ రిక్లైనర్, అది సోఫా స్టార్టింగ్లో చూసింది వచ్చి reclinersofa అన్నమాట. అది తీసుకొని మిగతావి కూడా కొన్నాము. మొత్తానికైతే 15 ఇయర్స్ నా diningtable కళ అయితే ఇప్పుడు నెరవేరింది. కళ అయితే నెరవేరింది, హ్యాపీయే కదా. మరి ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారని అనుకుంటున్నారా? ఏం చెప్తామండి, వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా ఈడవలేక సస్తున్నాను అని. ఊడ్చేటప్పుడు తుడిచేటప్పుడు వాటిని అటు ఇటు మూవ్ చేసుకుంటూ కష్టపడాల్సి వస్తుందన్నమాట. ఇది ఒక ఫైన్ ఈవినింగ్ షాప్కి వెళ్ళి బాగా స్పేషియస్గా ఉన్న లివింగ్ రూమ్ని కంజెస్టెడ్గా మార్చేసాము. సరే, లివింగ్ రూమ్ స్పేషియస్గా ఉన్న కంజెస్టెడ్గా ఉన్న రెండు మా లివింగ్ రూమే కాబట్టి మేము హ్యాపీగానే ఉన్నాము at the end of the day. And shopping అయిపోయిన తర్వాత ఇలా వెళ్ళి డిన్నర్ చేసేసి అక్కడితో ఆ చాప్టర్ ఎండ్ అయిపోయింది. చక్కగా దసరా హాలిడేస్కి చెన్నై ట్రిప్ వెళ్ళి కంచి, అరుణాచలం అవన్నీ చూసేసి హ్యాపీగా రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయిన రోజే ఇలా ఈ సోఫాలు వచ్చి మనకి డెలివరీ చేశారనమాట. సేమ్ అదే ఈవినింగ్ ఊరు నుంచి రాకముందే ట్రైన్లో ఉండంగానే వాళ్ళు కాల్ చేసి ఈరోజు డెలివరీ చేసేస్తాం, ఇంకో 1 అవర్లో బయలుదేరుతున్నాము అని చెప్పారు. మేము ఆగండి బాబు, మేము ఇంకా ట్రైన్లోనే ఉన్నాం, ఇంటికి వచ్చేసరికి ఎప్పుడు అవుతుందో తెలియదు, వచ్చాక కాల్ చేస్తామని చెప్తే అప్పుడు వాళ్ళు వెయిట్ చేసి మేము అక్కడ ట్రైన్ దిగంగానే కాల్ చేసి ఇంకో హాఫ్ అన్ అవర్లో ఇంటికి వస్తాము, మీరు స్టార్ట్ అవ్వండి అని చెప్తే ఇలా ఈవినింగ్ 7:30 అరౌండ్ ఆ టైంలో వచ్చి డెలివరీ చేసి మంచిగా ఇవన్నీ ఫిక్స్ చేసేసి మనకి చూపించేసి వెళ్ళారనమాట. ఇదైతే 3 సీటర్ అనమాట. యాక్చువల్లీ కృష్ణ కోసం ఒకటైతే సింగిల్ రిక్లైనర్ కొంటే సరిపోయిద్ది అని అనుకున్నాము. కానీ తర్వాత పిల్లలు ఇద్దరు ఉన్న రోజుల్లో అయితే నేను కూర్చుంటా నేను కూర్చుంటానని మళ్ళీ వాళ్ళు ఎక్కడ పేచీలు పెట్టుకుంటారు అని చెప్పి ఇంకొకేసారి 3 సీటర్ కొన్నాము. ఈ 3 సీటర్ సోఫాకి వచ్చి 2 సైడ్స్ ఆ ఎండ్ ఈ ఎండ్ వచ్చి రిక్లైనర్స్, మధ్యలో సీటు నార్మల్ అనమాట.
సోఫా కొనటం అయితే కొన్నాం, కానీ దాన్ని మెయింటైన్ చేయడానికి కూడా దాని మీద చాలా టైం స్పెండ్ చేయాలి అండ్ మనీ కూడా స్పెండ్ చేయాలి. మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, మన ఇల్లు మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. అండ్ బెంగళూరులో వర్షాలు పడకపోతే ఎంత దుమ్ము వస్తుందో, సో ఇల్లంతా దుమ్ము పేరుకుపోతుంది. అండ్ ఈ సోఫాలు వచ్చి కూడా క్లాత్ మెటీరియల్ కాబట్టి డస్ట్ని చాలా త్వరగా అట్రాక్ట్ చేస్తుంది. అందుకని చెప్పి దీనికోసం మళ్ళీ మేము సోఫా కవర్స్ కొనాల్సి వచ్చింది. జీన్ ఉందనే గుర్రం కొనే రకాలం మనం, అలాంటిది గుర్రం ఉంటే దానికి జీన్ కొనాలి కదా. ఒక్క వీడియోలో ఎన్ని సామెతలు చెప్పాను కదా. మేము అప్పుడే ఆ ఈవినింగే మేము చెన్నై నుంచి వస్తూ ఉన్నాము. వెంటనే వీళ్ళు కాల్ చేశారు. ఇంకా ఇంట్లో వస్తువులు ఎక్కడివక్కడే ఉన్నాయన్నమాట. రాగానే ఆల్రెడీ ఆ ప్లేస్లో ఉన్న దివాన్ కాట్ని వేరే సైడ్కి మార్చి హాల్ అంతా క్లీన్ చేసి రెడీగా ఉన్నాము. వెంటనే వాళ్ళు వచ్చి ఫిక్స్ చేసి వెళ్ళారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ diningtable ఇంకా టీపాయ్ తీసుకొచ్చారు. వాళ్ళు కాల్ చేసినప్పుడే చెప్పాము, మేము అన్నీ ఒకటే అడ్రస్కి తీసుకొస్తున్నప్పుడు ఒకేసారి తీసుకురండి, ఇలా 2 డిఫరెంట్ టైమ్స్లో ఎందుకు అని. బట్ వాళ్ళు సోఫా రెడీగా ఉంది తీసుకొచ్చేస్తాము అని చెప్పి ఆ ఈవినింగే తీసుకొచ్చేసారు. సోఫా ఫిక్స్ చేసిన తర్వాత రిసీవ్డ్ అని చెప్పి ఇట్లా సంతకం పెట్టించేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదైతే నెక్స్ట్ డే మీరు చూస్తుంది ఇక్కడ వీళ్ళు diningtable తీసుకొచ్చి దాన్ని ఫిక్స్ చేస్తున్నారు. diningtable వచ్చి 4 సీటర్ తీసుకున్నాము. ఈ మధ్య 4 సీటర్ అంటే 2 చైర్స్ వచ్చి ఒకటి 2 సీట్ మోయిన బెంచ్ వస్తుంది. కొంచెం లేటెస్ట్ ట్రెండ్ లాగే అనిపించింది, బాగుంది అనిపించి తీసుకున్నాము. మెరిసేదంతా బంగారం కాదు, చూసేదంతా నిజం కాదు అని diningtable చూడ్డానికి వెళ్ళినప్పుడు జస్ట్ మా ఇంట్లో ప్లేస్కి సరిపోయేమోయినా చాలే అని చెప్పి చూస్తే ఇప్పుడు తీసుకున్న diningtable మాకు చాలా బాగా నచ్చింది. అండ్ దాని పైన లుక్ చూస్తే మంచిగా ఒక స్టోన్ లుక్ అనే వచ్చిందనమాట. వాళ్ళు అక్కడ చూపిస్తున్న వాళ్ళు కూడా స్టోన్ ఫినిషింగ్, స్టోన్ ఫినిషింగ్ అని చెప్తున్నారు. ఆ ఫినిషింగ్ మీదకైతే మా చెవులు వెళ్ళలేదు, ఓన్లీ స్టోన్ అనే వినపడింది. తర్వాత నిదానంగా అర్థమైందనమాట అది జస్ట్ స్టోన్ ఫినిషింగ్, వుడెన్ అని. ఇది వచ్చి టీపాయి, ఇదైతే మాకు బాగా నచ్చింది, ఇది హెవీగా కూడా ఉంది. diningtable, sofa అయితే వాటి ప్లేస్లో అవి చక్కగానే ఉన్నాయి, అవి ఏమంత ఇబ్బంది లేదు. కానీ టీపాయ్ ఒక్కటే హాల్లో అడ్డంగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ diningtable, దీనికోసం మళ్ళీ diningtable covers, teapoy covers ఎక్స్ట్రాగా కొనాల్సి వచ్చింది. అయితే చైర్స్ కిను ఆ బెంచ్ కి వచ్చి కవర్స్ దొరకలేదన్నమాట. ఇవి చిన్న సైజ్ అయిపోవడం వల్ల ఈ సైజులో కవర్స్ దొరకలేదు, అన్ని పెద్దగా ఉండడం వల్ల వీటిని ఇలా ఎంటీగా వదిలేయాల్సి వచ్చింది. అలాంటప్పుడు దాన్ని మనం తుడుచుకుంటూ రెగ్యులర్ గా మెయింటైన్ చేస్తూ ఉండాల్సి వచ్చిందనమాట. ఇది ఖాళీగా స్పేషియస్ గా ఉన్న లివింగ్ రూమ్ ని కంజెస్టెడ్ గా ఎలా చేసుకోవాలి అనే మా video. Please like, share and subscribe. Thank you.